స్వప్న, ఎలా ఉంది నా డ్రెస్సు?
కొంచెం ఓవర్గా అనిపిస్తుంది.
కదా, మా ఫ్రెండ్సే కొంచెం ఎక్కువ చేశారు. సరే కానీ నేను నిన్ను డ్రాప్ చేయనా?
ఎలా?
రేయ్ ఆగరా,
ఏంటన్నా?
కాలేజీకే కదా,
అవునన్నా.
దిగు.
పర్లేదన్నా, నేను డ్రాప్ చేస్తా కదా.
రేయ్ దిగరా.
అన్నా కొంచెం బండి జాగ్రత్త అన్నా.
ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావేంటి?
పర్లేదన్నా, తీసుకో అన్నా, నీకంటే ఎక్కువనా?
నువ్వు ఎక్కు స్వప్న.
Thanks.
No mention అన్నా.
రేయ్ నీకోసం నేను వెయిట్ చేయను కానీ పరిగెట్టుకుంటూ వచ్చేయ్.
ఓకే అన్నా.
నీకు కూడా thanks బండెక్కినందుకు.
ఎందుకు? రోడ్డంతా గతుకులున్నాయి కదా, చాలాసార్లు మీ మీద పడ్డాను. ఏమైనా అనుకున్నారా?
అనుకోకుండా ఎలా ఉంటాను, నేను మనిషినే కదా.
ఏమనుకున్నారు?
ఇంకా పడితే బాగుండని.
బాయ్.